శ్రీనివాసరావు గారు బీసీ హక్కుల సాధన సమితి జిల్లా అధ్యక్షులు, తాటి వెంకటేశ్వరరావు గారు చాకలి ఎస్సీ సాధన సమితి సెక్రటరీ గారు, ముదిగండ వెంకటప్పయ్య గారు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు, పరిగల కృష్ణవేణి గారు జిల్లా మహిళా కార్యదర్శి గారు, అదేవిధంగా డాక్టర్ బివి రాఘవులు గారు ప్రొఫెసర్, వీరు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఎస్కే అబ్దుల్ రెహమాన్ గారు ముస్లిం జేఏసీ జిల్లా కన్వీనర్ గారు, ముదిగొండ వెంకటప్ప ఎస్సీ సాధన జనరల్ సెక్రటరీ గారు, పూరంపల్లి శ్రీనివాస్ మాదిగ గారు ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు, ఎడవల్లి హరిప్రసాద్ గారు అపార్ట్మెంట్ యూనియన్ అధ్యక్షులు, అదేవిధంగా వేణు గారు ఉపాధ్యక్షులు, వీరు వేదిక మీదకి రావాలి. జక్కుల వెంకటరమణ గారు రజక సంఘం ఉప అధ్యక్షులు, సట్టు వెంకటేశ్వరరావు గారు రాష్ట్ర ఉపాధ్యక్షులు, అన్నారపు వెంకటేశ్వర్లు వాళ్ళు రజక వృద్ధి సంఘం దారుల జిల్లా ప్రధాన కార్యదర్శి, కొత్తపల్లి పుష్ప గారు టూటౌన్ మహిళా రజక సంఘం అధ్యక్షురాలు, వీరందరూ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
దయచేసి అందరూ కూర్చోవాలండి, ప్లీజ్. దయచేసి అందరూ కూర్చోవాలి. మీకోసం కుర్చీలు రెడీగా ఉన్నాయి, కూర్చోవాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాం.
పోరాట యోధురాలు, అణగారిన వర్గాలకు గౌరవానికి, మహిళా చైతన్యానికి ప్రతీకగా నిలిచిన వీరనారి చాకలి ఐలమ్మ గారి 129వ జయంతి కార్యక్రమాన్ని భావి తరాల వాళ్ళు గుర్తించుకునే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు నిర్వహిస్తుంది. మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా శ్రీమతి శ్రీలక్ష్మి గారు, ఎస్సీ సాధన సమితి సభ్యురాలు అధ్యక్షులు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.